శీతాకాలం సంబరాలు. మల్లు మరియు చిన్ను. ఒక అడవిలో అంచున చిన్నదైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రెండు కుందేళ్లు మల్లు మరియు చిన్ను స్నేహితులుగా కలిసి జీవించేవారు. ఒక పాత తాటి మట్టులో ఉంటూ సేంద్రియ కూరగాయలు పండించేవారు. ఓ రోజు శీతాకాలం ప్రారంభమవుతున్న సమయంలో వారు పొలం నుండి తాజా కూరగాయలు, పప్పులు, దినుసులు తెచ్చుకున్నారు. ఈ రోజు మనం ప్రత్యేకంగా వంట చేద్దాం అన్నాడు మల్లు. అవును, మనం కలిసి వండుకొని ఆహ్లాదంగా భోజనం చేద్దాం అన్నాడు చిన్ను. వీరిద్దరూ వంటశాలలోకి వెళ్ళి కూరగాయలు, కూర మసాలా, పప్పులు, చిన్న మిరపకాయలు వేసి ప్రత్యేకంగా వంటలు తయారు చేశారు. చివరికి ఒక పెద్ద గిన్నెలో వడ్డించి తాటిమట్టు బయట ఉన్న ఒక పాత దు దురంగి వంక పట్టుకొని కూర్చుంది. ఓ భోజనం చేసే సమయంలో వారు పరస్పరం చేతులు పట్టుకొని నవ్వుతూ ముచ్చట్లు చేసుకుంటూ భోజనం చేశారు. పక్కన పూలు వికసించాయి. ఎటు చూసినా ప్రకృతి అందంగా కనిపించింది. అప్పుడు మల్లు అన్నాడు, చిన్ను చిన్ను పంటకి కంటే ఎంతో మధురమైనది ఏమిటంటే మనం కలిసి ఉండడం. చిన్ను నవ్వులతో తల ఊపింది. ఈ రోజు నుండి ప్రతి శీతాకాలం ప్రారంభం వాళ్ళు ఈ పండుగలా జరుపుకోవడం ఆనవాయితీగా అయిపోయింది. మోరల్ ఏంటంటే స్నేహం, సహకారం, సహజీవనం అనేవి జీవితాన్ని మరింత అందంగా మారుస్తాయి.